Praise the Lord. nijamainaswaram November ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పన్నెండో వచనము. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు రెండంతల మేలు చేయడానికి ఇష్టపడుతున్నారు అంటే ఆ రెండంతల మేలు మనం పొందుకోవాలంటే ఏం చేయాలో మనం ఆలోచిస్తే, మన పితరులు దేవునిని విశ్వసించి దేవుని కొరకు పౌరుషంగా రోషముగా నిలబడినప్పుడు, దేవుణ్ణి ప్రకటించటానికి, నిజ దేవుణ్ణి తెలియపరచటానికి వారు ఎదురెళ్ళినప్పుడు బంధకాల్లో పడి, బాధింపబడి, హింసింపబడి, ఎన్నో విధాలుగా చిత్రహింసలు పడినప్పటికీ కూడా వారు దేవుని దగ్గర ఎక్కడా కూడా వారు మనసులో దేవుని తృణీకరించినట్టు లేదు. పైనున్న వాటి కొరకు నిరీక్షణ గలవారై ఉన్నారు. దేవుని కొరకు నిరీక్షణ గలవారై ఉన్నారు. దేవుడు ఇవ్వబోతున్న ఉన్నతమైన ఆశీర్వాదముల కొరకు, పర సంబంధమైన ఆశీర్వాదముల కొరకు నిరీక్షణ గలవారై ఉన్నారు. దేవుని కొరకు ఎంతకైనా దిగజారిపోయేవారు ఉన్నారు, ఎంతకైనా తెగించిన వారు ఉన్నారు. దేవుని విషయమే దేవుని ఒక్క మాట అన్నా కూడా ఊరుకోకుండా దేవుని పక్షాన నిలబడి దేవుడి గొప్పతనాన్ని నిరూపించిన వారు ఉన్నారు భక్తులు. అలాంటి వారి కొరకు దేవుడు చెప్తున్నారు. దేవుడు తన ప్రియకుమారుని ద్వారా, ఆయన నిబంధన రక్తము ద్వారా సర్వలోకానికి రక్షణను అనుగ్రహించారు. ఆ రక్షణ పొందుకున్న మనమందరమీ కూడా దేవుడి కొరకు నిలబడాలి, పౌరుషంగా నిలబడాలి, రోషంతో నిలబడాలి. దేవుని నిమిత్తం మనకి ఎన్ని అవమానాలు వచ్చినా, ఎలాంటి నిందలు వచ్చినా, ఎలాంటి బాధలు ఎదురైనా, బంధకాల్లో పడినా, బంధింపబడినా నిలబడేవారుగా ఉండాలి, సహించేవారుగా ఉండాలి, దేవుని నామాన్ని గొప్ప చేసేవారుగా ఉండాలి. అలాంటప్పుడే దేవుడు మనకు మేలు చేస్తారని ఆలోచిస్తారు. ఆ మేలు మన మీదకు అనుగ్రహిస్తారు. భౌతికంగా ఈ లోకంలో బ్రతుకుతున్నంత వరకు దేవుడు మన పక్షాన్ని నిలబడతారు. ఎప్పుడైతే మనం ఈ లోకంలో ఉండే చిన్న చిన్న బాధలకు, హింసలకు, నిందలకు పడిపోయి దేవుని నుండి తొలగిపోయేవారుగా ఉంటే మాత్రం మనము దేవుని యొక్క పరసంబంధమైన ఆశీర్వాదములు, ఆ మేలులు మనము చూడలేము, పొందుకోలేము. దేవుని నిమిత్తము సమస్తాన్ని సహిస్తూ జయిస్తూ నిలబడినప్పుడే దేవుడు మనకు ఇవ్వవలసినటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని, మేలును, నిత్యత్వాన్ని కూడా మనకు అనుగ్రహిస్తారు. మరి ఆ నిత్యత్వాన్ని పొందుకోవడానికి కోసం దేవుని నిమిత్తం మనము నిలబడాలని, ఎదురేదాలని, సమస్తాన్ని సహించి భరించి ఓర్చుకోవాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.